అందరికీ నమస్కారం వరలక్ష్మి వ్రతం చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము అవసరం ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంతో అమ్మవారు తప్పక ప్రసన్నులవుతారని హిందువుల నమ్మకం వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకొని పూజను ఆచరిస్తే అష్టైశ్వర్యాలు లక్ష్మీ అనుగ్రహం సొంతమని పండితులు చెబుతున్నారు పూజ ఎలా చేయాలి వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఇంటిని పూజగదిని శుభ్రం చేసుకోవాలి ఇంటి కుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గు బొట్లు పెట్టిన పీటను ఉంచాలి దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి కలసపు చెంబుకి పసుపు కుంకుమ అద్దీ దానిపై కొబ్బరికాయను ఉంచాలి పసుపు ముద్దతో అమ్మవారి ముఖాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది కొబ్బరికాయతో పాటుగా కలశంపై మామిడి ఆకులను ఉంచడము శుభ సూచకమే అమ్మవారిని అష్టోత్తర శత నామావళితో పూజించిన తరువాత తోరగ్రంథి పూజ చేస్తారు ఇందుకోసం మూడు లేదా ఐదు తోరాలను సిద్ధం చేసుకోవాలి ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒకో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేయాలి వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట అందుకని పూజలో ఆవు నేతితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులవుతారు వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు కొబ్బరికాయ అన్న అరటి పండు అన్న లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శత నామావళి మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి వీటితో పాటుగా కనకధారాస్తవం ధారాస్తవం లక్ష్మీ సహస్రనామం అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నులవుతారన్నది పెద్దల మాట ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదుని అమ్మవారుగా భావించి ఆమెకు ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు వరలక్ష్మి రోజు వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భూజించాలి ముత్తైదువను సాగనంపిన తర్వాత భోజనం చేయాలి సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువుల్ని పిలిచి తాంబూలాలు ఇవ్వాలి అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది కలసానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములని కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం లేదు కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారము తీసుకోకూడదు అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకు అంత ప్రత్యేకమంటే శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం పూర్ణాలు బొబ్బట్లు పాయసం చక్ర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్లకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు ఆయనంగా ఇస్తారు అంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం గురుడు ధనకారకుడు విద్యాకారకుడు ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే జీవితంలో డబ్బులు చదువు భార్యాభర్తలు చక్కగా ఉండడం సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ మంచి దాంపత్యం కానీ సంపద కానీ వీటన్నిటిని పొందడం కోసం శనగలు వాయనంగా ఇవ్వడం జరుగుతుందని చెబుతున్నారు పండితులు కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వడం వలన గురుబలం పెరుగుతుంది స్తోమతను బట్టి తొమ్మిది మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వడం ద్వారా ఒక ముత్తైదువుకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి ఇలాంటి జాగ్రత్తలు అన్నింటినీ తీసుకొని వ్రతం చేయడం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెబుతారు మీరందరూ వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా ఆచరించి అష్టైశ్వర్యాలు ఆ తల్లి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు